April 27వ తారీఖు amavasya రోజున మర్చిపోకుండా కేవలం kalabandatho ఇలా చేస్తే చాలు, ఖచ్చితంగా 60 నిమిషాల్లోనే మీ అదృష్టం మారిపోతుంది. అంటే మీ దశ తిరుగుతుంది. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము, హస్తము, రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9014105443. అంతేకాకుండా ఘోరమైనటువంటి చెడు శక్తులు తొలగిపోతాయి. మీకే తెలియకుండా మీ చుట్టూ ఉండేటటువంటి దరిద్ర బాధలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక మీకు ఎలాంటి సమస్యలు కూడా ఉండవు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ పవిత్రమైనటువంటి amavasya, సహజంగానే అమావాస్యకి మన సాంప్రదాయాల ప్రకారం, శాస్త్రాల ప్రకారం చూసుకున్నట్లు అయితే చాలా ప్రత్యేకత ఉంది. amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ amavasya రోజున చేసినటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. amavasya రోజున చేసేటటువంటి పరిహారాలకి 100% కూడా ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుంది. సాధారణంగా మన ఇంట్లోనే మన చెడుని తొలగించుకోవటానికి ఎన్నో పరిహారాలు ఉంటాయి. పరిహార శాస్త్ర ప్రకారం చూసుకున్న మన ఇంట్లోనే అనేక రకాల చెడు శక్తులను తొలగించేటటువంటి వస్తువులు ఉంటాయి. కానీ మనం వాటిని ఉపయోగించుకోము. ముఖ్యంగా ప్రత్యేకించి ఆదివారంతో కలిసి వచ్చిన amavasya రోజున మనం ఏ పరిహారం చేసినా మంచి ఫలితం అయితే ఉంటుంది. అందులో కలబంద, అలానే దొడ్డు ఉప్పు, లవంగాలు, యాలకులు, మిరియాలు, నిమ్మకాయ ఇలాంటివి అన్నీ కూడా ఖచ్చితంగా మన చుట్టూ ఉండే దరిద్రాలను తొలగించేటటువంటివి. వీటితోనే మనం కొంచెం అంటే మన పరిహార శాస్త్ర ప్రకారం ఎలా పరిహారాలను చేసి ఎంతోమంది వారికి ఉన్నటువంటి సమస్యలను తొలగించుకున్నారో అటువంటి దానిపైన అవగాహన పెంచుకుంటే మనం రూపాయి కూడా ఖర్చు లేకుండా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ రోజుల్లో చాలామంది ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యతో బాధపడుతూ ఉన్నారు. అలాగని చాలా డబ్బులను పెట్టి ఎంతో పెద్ద పెద్ద వ్యక్తులను, గురూజీలను, స్వామీలను కలిసి తమ యొక్క సమస్యలను తొలగించుకునే క్రమంలో డబ్బులు కూడా అధిక మొత్తంలో ఖర్చు అవుతూ ఉన్నాయి. అలా కాకుండా మన ఇంట్లో ఉండే వాటితోనే మనం ఈ పరిహారాలు చేయటం వల్ల ఖచ్చితంగా మనకు డబ్బు అనేది ఖచ్చితంగా మిగులుతుంది, డబ్బు సేవ్ అవుతుంది, డబ్బు ఖర్చు కాకుండా ఉంటుంది. అయితే మరి ఈ పరిహారంలో ముఖ్యమైనటువంటిది కలబంద పరిహారం. ఇక amavasya రోజుల్లో kalabandatho పరిహారం చేస్తే ఆ పరిహారం అనేది అతి శక్తివంతంగా పనిచేస్తుంది. ఎందుకంటే కలబంద అనేది మన యొక్క దృష్టి దోషాన్ని తొలగించడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. కలబంద అనేది చెడు శక్తిని తొలగిస్తూ ఉంటుంది. అంతేకాకుండా kalabandatho మనం ఏ పరిహారం చేసినా సరే అద్భుతంగా ప్రతిఫలమైతే ఉంటుంది. కలబంద దైవానికి సంబంధించినటువంటిది. ముగ్గురు దేవతలు కూడా కలబందలో కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. అలాంటి కలబంద ఎంతో పవిత్రమైనటువంటిదిగా కూడా పరిగణించబడుతుంది. అలానే కలబందను ఇంటి ముందు పెంచుకోవటం వల్ల దృష్టి దోషం కూడా తొలగిపోతుంది అని శాస్త్రం చెబుతుంది. అంటే మన ఇంటికి ఏదైనా నరదృష్టి తగిలినా, నరఘోష తగిలినా అలాంటివి కూడా ఖచ్చితంగా తొలగిపోతాయని శాస్త్రం చెబుతుంది. ఇలా kalabandatho మనం ఏ పరిహారం చేసినా సరే అద్భుతంగా ఫలితమైతే ఉంటుంది. అంతేకాకుండా నకారాత్మక శక్తి కావచ్చు, నరదృష్టి కావచ్చు, ఇవి కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. మనకు ఎలాంటి చెడు శక్తులు అయినా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టమైతే విపరీతంగా కలిసి వస్తుంది. గోచారం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. గోచార ఫలితాలు కూడా అనుకూలంగా ఉంటాయి. అలానే kalabandatho చేసినటువంటి ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మన దరిద్ర బాధలను ఖచ్చితంగా తొలగిస్తూ ఉంటాయి. దరిద్రాలను 100% కూడా తొలగిస్తూ ఉంటాయి. అంతేకాకుండా మన చుట్టూ మనకే తెలియకుండా ఎన్నో రకాల చెడు శక్తులు ఉంటూ ఉంటాయి కదా, వాటన్నింటినీ కూడా మనం తొలగించుకోవచ్చు ఈ పరిహారం వల్ల. amavasya రోజు, అందులో ఆదివారంతో కలిసి వస్తున్నటువంటి ఈ amavasya రోజున ఎవరైతే ఈ kalabandatho ఈ పరిహారం చేస్తారో వారు కటిక దరిద్రులు అయినా సరే, అలానే ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలను అనుభవిస్తున్నటువంటి వారైనా సరే ఆ సమస్యలు కూడా 100% తొలగిపోతాయి. ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలు సైతం 100% తొలగిపోతాయి. అలానే కుటుంబ పరంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ రోజుల్లో చాలామంది ఎక్కువగా ఎదుర్కొనే సమస్య ఏదైనా ఉందా అంటే అది ఖచ్చితంగా డబ్బుకు సంబంధించినటువంటి సమస్యే అని చెప్పుకోవచ్చు. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యే మనకి ఈ రోజుల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంది. డబ్బు అనేది పవిత్రమైనటువంటిది. డబ్బు అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. డబ్బుతో మనం ఏదైనా సరే అంటే మనం డబ్బు ఉంటేనే సమాజంలో మంచి గుర్తింపు, పేరు, ప్రతిష్ట అనేది ఉంటుంది. ఈ రోజుల్లో డబ్బుకు ఉన్నటువంటి విలువ మనిషికి లేకుండా పోయింది. కనుక డబ్బు అనేది చాలా పవిత్రమైనటువంటిది. డబ్బు మరి మన చేతిలో నిలవాలి అన్నా, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోవాలి అన్నా ముందు మన చుట్టూ ఉండే చెడు శక్తులు తొలగిపోవాలి. మన చుట్టూ ఏవైతే దరిద్రాలు ఉన్నాయో, దరిద్రమైనటువంటి బాధలు ఉన్నాయో, అలానే గోచార ఫలితం అనేది ఏదైతే మనకి అనుకూలంగా లేకుండా ఉందో అవన్నీ కూడా తొలగిపోతాయి. గ్రహాలు అన్నీ కూడా మనకు అనుకూలంగా మారిపోతాయి. ఈ గ్రహాల యొక్క అనుకూలత వల్ల మనం జీవితంలో ఏది అనుకున్నా సరే సాధించగలుగుతాము. కుటుంబ పరంగా కూడా మనం ఏది అనుకున్నా సాధించగలుగుతాము. రకరకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. ఇక మనకి దరిద్రం నుండి ఖచ్చితంగా విముక్తి అనేది లభిస్తుంది. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి లభిస్తుంది. కనుక ఇలా దరిద్ర బాధల నుండి కూడా విముక్తి లభించి ఆరోగ్యం బాగుండి ఐశ్వర్యం అనేది రావాలి అన్నా మర్చిపోకుండా మనకు ఆదివారంతో అంటే April 27 ఆదివారంతో కలిసి వస్తున్నటువంటి ఈ యొక్క amavasya రోజున ఖచ్చితంగా kalabandatho ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం అనేది చాలా చిన్నది, కానీ ఫలితం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా మనం amavasya రోజుల్లో పితృదేవతలను పూజించాలి. పితృదేవతలను ప్రతి అమావాస్యకి మర్చిపోకుండా వారికి ఇష్టమైనటువంటి ఆహారాలను వండి నదిలో వదిలివేసి కాకులు, కుక్కలకి పెట్టాలి. అలానే వీలైతే పేదవారికి ప్రతి అమావాస్యకి మీకు తోచినంత మందికి, అంటే మీరు ఎంతమందికైతే అన్నం దానం చేయగలరు, అంటే ఒక 5గురు అయినా పర్వాలేదు, అలా అన్నాన్ని దానం చేయాలి. అది కూడా మీ పెద్దవాళ్ళ యొక్క పేరు పైన. దానితో పాటు మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పేరు పైన అంటే పిండాన్ని వదిలివేయాలి. అలానే వారి పేరు పైన మూగ జీవులకి ఆహారాన్ని కూడా పెట్టాలి. అంటే కాకి, కుక్క వంటివి ఉంటాయి కదా, వాటికి ఆహారాన్ని కూడా పెట్టడం వల్ల మనకు ఎలాంటి బాధలు అనేవి ఉండవు. పిల్లలు చక్కగా చెప్పిన మాట వింటారు, బాగా చదువుకుంటారు. పిల్లలు బుద్ధి, బలం, జ్ఞానంతో ఎదుగుతూనే ఉంటారు. కనుక మన యొక్క దరిద్రం అనేది తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వచ్చి గోచారం అనేది అద్భుతంగా ఉండాలి అన్నా, గోచార ఫలితాలు అద్భుతంగా ఉండాలి అన్నా మనం ఖచ్చితంగా kalabandatho ఈ పరిహారం చేయాలి. kalabandatho ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా దశ అనేది మారిపోతుంది. అంటే దరిద్రం ఖచ్చితంగా తొలగిపోయి 60 నిమిషాల్లోనే అదృష్టం కలిసి వస్తుంది. ఎందుకు అంటే గనక మనపై ఉన్నటువంటి చెడు గ్రహాల దోషం అనేది 100కి 100% 60 నిమిషాల్లోనే తొలగిపోతుంది. తద్వారా ఇక వారు ఏది చేసినా కలిసి వస్తుంది. చేసినటువంటి ప్రతి పనిలో కూడా విజయం అనేది 100% ఉంటుంది. తద్వారా ఇక వారికి ఎదుగుదలే ఉంటుంది. ఏది చేసినా కలిసి వస్తుంది. కనుక kalabandatho amavasya రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఇంతకీ kalabandatho మరి ఎలా పరిహారం చేయాలి, ఏ పరిహారం చేయాలి అనేటటువంటి అంశాలను కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దీనికోసమని కలబందను ఇంటికి తీసుకొని రావాలి. ఇక ఒక చిన్న ముక్కను, కలబంద ముక్కను కట్ చేసి దానిని ఒక మట్టి పాత్రలో ఉప్పుని పోసి ఆ ఉప్పులో ఈ కలబంద ముక్కను పెట్టి దానిని మీ రెండు చేతుల్లో కూడా పట్టుకొని ఇల్లంతా కూడా తిరగండి. ఇలా ఈ పరిహారం అద్భుతంగా పనిచేస్తుంది. పరిహార శాస్త్రంలో కూడా చెప్పబడినటువంటి పరిహారం. ఎంతోమంది ఈ పరిహారాన్ని చేసి మంచి మంచి ఫలితాలను కూడా పొందారు. కనుక ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించి చూడండి. ఇక ఒక బౌల్లో ఉప్పుని పోసి ఆ ఉప్పు పైన ఈ కలబంద ముక్కను పెట్టి దానిని పట్టుకుని మీ ఇల్లంతా కూడా తిరగండి. మీ ఇల్లంతా కూడా దానిని పట్టుకొని తిరిగిన తర్వాత ఇక మీ కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంటే తొలగిపోవాలి అని మనస్సులో చెప్పుకుంటూ మీరు ఇల్లంతా తిరిగి తర్వాత ఆ కలబందను ఆ ఉప్పుని ఎవ్వరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఇక మిగిలినటువంటి కలబంద ఏదైతే ఉంటుందో దానిని గుమ్మానికి వేలాడదీయండి. అంటే కలబంద మొక్క అనేది కిందికి వేలాడుతూ వాటి యొక్క వేర్లు అనేవి పైకి ఉండేలాగా చూసుకోండి. ఇలా మీ ఇంటి ప్రధాన ద్వారానికి ఎడమవైపు కానీ కుడివైపు కానీ మధ్యలో కానీ కట్టండి. ఇలా ఎవరైతే ఈ యొక్క ఆదివారంతో కలిసి వచ్చిన amavasya రోజు kalabandatho ఈ పరిహారం చేస్తారో వారికి లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా సంపూర్ణంగా ఉంటుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం కటాక్షంతో దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. దశ మారిపోయి అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. తెలుసుకున్నారు కదా ఎంతో శక్తివంతమైనటువంటి amavasya రోజున kalabandatho ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.